రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు పెండింగ్ ఏరియర్స్ బకాయిలు వెంటనే చెల్లించాలని Siddipet municipal workers and employees union జిల్లా ప్రధాన కార్యదర్శి చొప్పరి రవికుమార్ డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పీఆర్సీ ప్రకటించి వేతనాలు పెంచింది, కానీ నేటికి నాలుగు నెలల పీఆర్సీ ఏరియర్స్ బకాయిలు చెల్లించలేదని వెంటనే వాటిని చెల్లించాలన్నారు. తమ పెండింగ్ ఏరియర్స్ బకాయిలు వెంటనే చెల్లించాలంటూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిద్దిపేట మున్సిపాలిటీ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనకు జిల్లా ప్రధాన కార్యదర్శి చొప్పరి రవికుమార్ హాజరై వారికి సంఘీభావం ప్రకటించి మాట్లాడారు. ప్రభుత్వం ఎనభై మంది కార్మికులకు గ్రూపులు వెంటనే ఏర్పాటు చేసి జీవో నెంబర్ అరవై ప్రకారం పదహారు వేల ఐదు వందల వేతనాన్ని ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పీఆర్సీ ప్రకటించి వేతనాలు పెంచింది, కానీ నేటికి నాలుగు నెలల పీఆర్సీ ఏరియర్స్ బకాయిలు చెల్లించలేదని వెంటనే వాటిని చెల్లించాలన్నారు. ప్రతి కార్మికుడికి పద్నాలుగు వేల రూపాయల చొప్పున నలభై నాలుగు లక్షల రూపాయల ఏరియర్స్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, అట్టి డబ్బులను కార్మికులకు చెల్లించే విధంగా మున్సిపల్ కమిషనర్, చైర్మన్ వెంటనే చొరవ తీసుకోవాలన్నారు. అలాగే మున్సిపాలిటీలో డైలీ వైజ్ పనిచేస్తున్న కార్మికులకు జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు చెల్లించాల్సిన మున్సిపల్ పాలకవర్గం ఒక్కొక్క కార్మికుడికి ఒక్కొక్క మాదిరి వేతనాలు ఇస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు చెల్లించాల్సిన ఏరియర్స్ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేకుంటే ఆందోళనను ఉధృతం చేస్తామన్నారు. అంతకుముందు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ హైమావతికి వారు అందజేశారు.
సిద్దిపేట మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి గత ఈ రెండు వేల ఇరవై ఒకటిలో పీఆర్ఎస్ గత ప్రభుత్వం ప్రకటించింది. దాని ప్రకారంగా నాలుగు నెలలకు సంబంధించినటువంటి పద్నాలుగు వేల రూపాయలు ప్రతి కార్మికుడికి ఏరియాస్ మరి పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు మూడు వందల పద్దెనిమిది మంది కార్మికులకు గాను నలభై నాలుగు లక్షల రూపాయలు ఈ యొక్క మున్సిపల్ కార్మి కమిషనర్ మున్సిపల్ కార్యాలయం నుండి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి పలుమార్లు మున్సిపల్ కమిషనర్ చెప్పినప్పుడు ఇవాళ ఇస్తాము రేపు ఇస్తామని చెప్పేసి కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. మరి మాతో పనిచేస్తున్నటువంటి మరి వాటర్ మ్యాన్కి కరెంటు పనిచేసేటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి పారిశుద్ధ్య కార్మికులు ఏ పాపం చేసిళ్ళు, మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పద్నాలుగు వేల రూపాయలు ఎందుకు ఇవ్వట్లని చెప్పి మేము ప్రశ్నిస్తున్న దులుపుకున్న పరిస్థితి ఉంది. మరి జీవో నెంబర్ అరవై ప్రకారంగా డైలీ వేజ్ కార్మికులైనా అవుట్సోర్సింగ్ కార్మికులైనా పదహారు వేల ఐదు వందల రూపాయలు పారిశుద్ధ్య కార్మికులు ఇవ్వాలి. ఇవాళ ఎనిమిది గంటల పనిచేసే కార్మికులకి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా మరి డైలీ వేజ్ పేరుతో ఉన్నటువంటి ఎనభై మంది కార్మికులు అన్యాయం జరుగుతుంది. మరి ఎనభై మంది కార్మికులకు జీతం వర్తింపేయాలంటే మరి పర్మిషన్ లేదు, గ్రూపులు లేవు అని చెప్పి సీఎండీ నుండి పర్మిషన్ లేదని చెప్పి చెప్తున్నారు. మరి సీఎండీ నుండి పర్మిషన్ లేకపోతే మీరు ఎట్లా తీర్మానం చేసి డైలీ వేజ్ కార్మికులు ఎట్లా తీసుకున్నారు? మరి ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ యొక్క శ్రమదోపిడీకి చేయకుండా వెంటనే స్పందించి కమిషనర్ జోక్యం చేసుకొని కలెక్టర్ జోక్యం చేసుకొని ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాను.